చూడు గిట్లనా సైడ్ గిట్టుండి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళొద్దు అనమాట. ఈ లోడుకు సంబంధించి బిల్లులు అయితే వచ్చేసినాయి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఇప్పుడు వచ్చేసి మేము loading కి వెళ్తున్నాం. లోడ్ అయిన తర్వాత మనకి ఎక్కడ ఏందనేది అయితే క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ బ్రహ్మపుత్ర ఇండస్ట్రియల్ ఏరియాలో దాంట్లో ఫోర్ నెంబర్ గోడౌన్కి వెళ్ళాలన్నమాట. మనం అక్కడికి వెళ్ళి loading చేయించుకుందాం. లోడ్ వచ్చేసి ఏందనేది మనం నేను లోడ్ అయిన తర్వాత చూపిస్తాను. అందులో ఇప్పుడు అది మొత్తం పర్టికులర్గా అయితే ఆ లోడ్ గురించి మనం ఏం చెప్పకూడదు అనమాట. అందుకని నేను లోడ్ ఏంటి ఏందనేది అయితే చెప్పట్లేదు. చలో ఇక్కడ సైడ్ మనకి యాక్చువల్గా పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ ఉండదు. ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి ఇది కంప్లీట్ అయ్యే వరకు బండ్లు అయితే ఇక్కడ పెట్టుకుంటారు. దాని తర్వాత పార్కింగ్లో పెట్టుకుంటారు. అక్కడ ముందర కొంచెం ముందుకెళ్తే శంకర్ పార్కింగ్ ఉంటుంది. వచ్చిన రోజు మనం అందులోనే పెట్టుకున్నాం. ఒక రోజు వెయిట్ చేయాల్సి వచ్చింది నైట్ మొత్తం. మనకి loading పాయింట్ ఇక్కడ నుంచి చాలా దగ్గర అనమాట. మనకి ఇక్కడనే అన్లోడ్ అయింది. మీ ప్లేస్ లో ఉన్నాం అని చెప్పేసి ఆ transport అయినా చెప్తే పక్కనే మీరున్న ప్లేస్ నుంచే లోడ్ అవుతుంది అన్నారు. కిరాయి చాలా తక్కువ మనకి ఇక్కడ నుంచి ఎవరికైనా అంతే తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. డౌన్ మనకి పైకి వచ్చేటప్పుడే కిరాయి మంచిగా ఉంటుంది, కిందికి వెళ్ళేటప్పుడు చాలా తక్కువ ఉంటుంది. సెవెన్ హండ్రెడ్ మీటర్ చూపిస్తుంది మనకి లొకేషన్ వచ్చేసి. కొంచెం కాడ ముందుకెళ్ళి రైట్ సైడ్ వెళ్తే అదే అనమాట నాలుగో నెంబర్ అని చెప్పేసి అడగాలి. చార్ నెంబర్ చార్ నెంబర్ ఇదరే పూరా సీదా జాకే లెఫ్ట్. కొంచెం ముందుకు పోయిన తర్వాత లెఫ్ట్ వస్తుంది. ఆ లెఫ్ట్ తిరుగు, లెఫ్ట్ తిరిగితే నాలుగో గేట్ అని చెప్పేసి అంటుండు. రన్నింగ్లో వస్తుంటే వస్తుంటే నెంబర్ రాస్తూనే ఉండు దమ్మ దమ్మ బుక్లో. బోర్డుల మీద నెంబర్లు ఉన్నాయి, పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు అని. అక్కడ ఇరవై ముప్పై నలభై దాకా ఉన్నాయి. కాకపోతే ప్లాట్స్ అని ఉన్నాయి. నాలుగో నెంబర్ దాంట్లో పోవాలి మనం. అక్కడ బోర్డులు ఉన్నాయి గ్రీన్ కలర్లో, యారో మార్క్ పెట్టి ఇట్లా బోర్డులు ఉన్నాయి. ఆ బోర్డు చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది సెవెన్ సిక్స్ గోడౌన్, రెండో గోడౌన్. ప్లాట్ అని పెట్టిర్రు, ప్లాట్ రెండు, ప్లాట్ మూడు, ప్లాట్ నాలుగు ఇట్లా. బోర్డు లేదు కానీ ప్లాట్ ఫోర్ అని ఉందిగా. వాడు ఉంది ప్లాట్ నెంబర్ ఫోర్ అని, కానీ మరి నేను పోయి అడిగి వస్తాం. పోయి loading కి వచ్చినాం ఇట్లా ఈ పలానా ప్లేస్కి అది అని చెప్తే వాళ్ళు మన బండి నెంబర్ వచ్చిందా రాలేదా చెప్తారు. పార్కింగ్లో పెట్టుకోమన్నారు మన బండి. ఫైల్ ఇచ్చేసిన ఆఫీస్లో మన బండి నెంబర్ ఇట్లా అన్నీ రాసుకుర్రు, ఫోన్ నెంబర్ ఇట్లా తీసుకుర్రు. మనకి ఏ టైంకి అవుతుందో ఆ టైంకి ఫోన్ చేస్తున్నారు. రేపు పొద్దున అవుతుందా, పదకొండు పన్నెండు గంటల వరకు అవుతుందా తెలియదు, కానీ రేపు కన్ఫర్మ్ లోడ్ అయిపోతుంది. రేపు బయలుదేరి వెళ్ళిపోవచ్చు. ఈ ఐదో నెంబర్ దాటగానే మనకి లెఫ్ట్ సైడ్లో పార్కింగ్ ఉంటుందంట. అలా పోయేటప్పుడు మనకి నెంబర్ రాసుకొని అమౌంట్ ఎంత అనేది మనకి బయటకు వెళ్ళేటప్పుడు చెప్తారు. ఆల్రెడీ ఆయన పార్కింగ్ ఆయన ఉన్నట్టుండు, అలాగోని అలాగోని అంటుండు.
ఉన్నాయిగా బండ్లు చాలా ఉన్నాయి లోపల. సేఫ్ ఉంటుంది పార్కింగ్లో పెడితే. ఇది ఆ కంపెనీకి సంబంధించింది ఏం కాదు, మొత్తం ఈ ఇండస్ట్రియల్ ఏరియాకి సంబంధించింది. ఇల్లు మొత్తం బండ్లన్నీ ఇలా జమ అయిపోతాయి. ఎక్కడెక్కడ ఉన్నాయో లోడ్ అయినాయి, లోడ్ కానీ వెయిట్ చేయాల్సిన one day two days wait చేయాల్సిన బండ్లన్నీ వీళ్ళు వచ్చి ఆపుకుంటారు. మన బండి లోడ్ అయిపోయిన తర్వాత ఒకవేళ పేపర్ల కోసం ఆగాలన్నా కానీ వీళ్ళు వచ్చి ఆపుకోవాలన్నమాట. కంపెనీలల్లో ప్లేస్ అనేది చిన్నగా ఉంటుంది. చూసి కదా ఎన్ని గోడౌన్లు ఉన్నాయో, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అట్లా పేర్లు నలభై నాలుగు నెంబర్ల వరకు ఉన్నాయి గోడౌన్లు. నలభై నాలుగు గోడౌన్లు అంటే బండ్లన్నీ ఒక్కొక్క దాంట్లో పది బండ్ల కన్నా ఎక్కువ పట్టవు. అంటే అలా ఆల్రెడీ మూడు నాలుగు బండ్లు లోడ్ అయ్యేటి loading కి వచ్చినాయి ఉన్నాయన్నమాట. అందుకనే మనం పార్కింగ్ పంపించారు. మేఘాలయ సైడు, మన అగర్తల సైడు, అటు సైడ్ పోయే బండ్లన్నీ ఓవర్లోడ్ ఏమో కొడతారు. బండ్లు మొత్తం పాతగైనా సరే ఇష్టం ఉన్నట్టు లోడ్ వేస్తారు. సిక్స్ టైర్ బండ్లలోనే పద్దెనిమిది టన్నులు, పదిహేను టన్నులు, ఇరవై టన్నులు లోడ్ వేసి కొడతారు. ఆ సౌండ్ చూడు ఎట్టొస్తుందో బర్రం బర్రం అని. ఏదన్నా ఒకటి ఇచ్చి పంపాలి అసోంటిది.
వెనకడి బండ్లే అవి వెనకడి బండ్లే
ప్లేసు ఎడ ఉంది అమ్మో, దీని అంతా కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టు కుప్పలు పోసిరు అన్నీ, డస్ట్ కుప్పలు. ఆడొక కుప్ప ఆడొక పోసిరు, మొత్తం పోసి మొత్తం నీళ్ళు కొట్టి సిమెంట్ వేసి గట్టిగా చేస్తున్నారు. గుంతలు గుంతలు ఉంది జర వర్షం వస్తే బురద బురద అవుతుందని. ఒకటి వాష్రూమ్లు ఉన్నాయి, మంచి ట్యాంకుల పైన నీళ్ళు ఉన్నాయి, ఫుల్గా స్నానం గిట్లా చేయొచ్చు. రైట్, ఇక్కడ పెట్టుకుంటే ఇక మనకి ఏ ఇబ్బంది ఉండదు, స్నానాలు చేసుకోవచ్చు, బట్టలు పిండుకోవచ్చు.
లెఫ్ట్ కట్ చేయి, లెఫ్ట్ కట్ చేయి.
ఇక రేపు loading పిలిచిన దాకా వంట చేసుకొని తిని స్నానం చేసుకొని బట్టలు పిండుకొని బండి అంతా నీట్గా కడుక్కొని లోపల గిట్ల అంతా క్లీన్ చేసుకొని అంతా చెత్త చెదారం అంతా క్లీన్ చేసి కింద గిట్లా నీట్గా చేసుకొని హాయిగా వండుకుందాం. ఇక ఫుల్ రెస్ట్ మళ్ళీ, ఎందుకంటే స్టార్ట్ అయిందనుకో మళ్ళీ రెండు వేల మూడు వందల కిలోమీటర్లు ఏమో వస్తుంది మనకి అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి. చెప్తా మొత్తం చెప్తా, రన్నింగ్లో చెప్తా. అస్సాం బార్డర్ దాటేంత వరకు మన వీడియోస్లో ఏం లోడ్ అయింది అనేది మన బండిని చూసి ఒకరిని గుర్తుపట్టచ్చు. పుసుకున్న వాళ్ళ దగ్గర కన్నా పోతే మనకేం ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఆఫీస్ వాళ్ళు మనకి ప్రెషర్ ఎక్కువ పెడతాడు, ఎందుకు పెట్టినావు తమ్ముడు, ఎందుకు పెట్టినావు తమ్ముడు అంటారు, మనకు తెలిసిన వాళ్ళు అనమాట వాళ్ళు. అందుకనే నేనేం చెప్పట్లేదు. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి ఏం లోడ్ ఏందనేది మొత్తం క్లారిటీగా చెప్తా. ఓకే, బయలుదేరుతున్నాం ఇక loading కి. ఎర్లీ మార్నింగే మనకు కాల్ చేసి రమ్మన్నారు. మూడో నెంబర్ గోడౌన్లోకి వెళ్తే loading స్టార్ట్ చేస్తారు. నాలుగో నెంబర్ మూడో నెంబర్ రెండు గోడౌన్లు వాళ్ళే అనంట. నైట్ మొత్తం ఇక పార్కింగ్లోనే పడుకున్నాం, బయలుదేరి వెళ్తున్నాం. మనకి సాయంత్రం వరకు అవుతుందో మరి నైట్ అవుతుందో. ఆ ప్రాసెస్ చేసేసరికి మనకి మొత్తం అంతా పేపర్లు సబ్మిట్ చేసి మన లోడు సంబంధించింది అంతా ఓకే చేసేసరికి మనకు నైట్ మొత్తం ప్రాసెస్ జరిగి ఎర్లీ మార్నింగ్ loading చేస్తారనమాట. చాలా బండ్ల వరకు అంతే. మంచిగా ఎంగు బాగా అయిపోయింది, గడ్డం చేయించుకుండు, మిసాలు చేసుకుండు, మంచిగా ఆయనే చేసుకుండు. మా జిమ్మి కానీ మంచిగా అలవాటు అయిండు, ఎప్పుడు దంటకే మంచిగా ఎమ్మటేసుకొని తిరుగుతుండు. ఇక మంచిగా తోడు దొరికింది పట్టు నీకు.
అది దిగాక కుయ్ కుయ్ అట్లా.
పిచ్చేలాగా ఇస్కే అందర్ చూడు గిట్లనా సైడ్ గిట్టుండి చెప్పమని అంటే ఎప్పుడు చూడు అటువంటి చెప్తారు. నాకు ఇటు సైడ్ కనిపిస్తుంది కానీ ఇటు సైడ్ ఇది ఉందని కనిపించలేదా? ఎట్ట చూడండి నాకు రెండు కాళ్ళు ఉన్నాయా? ఏదన్నా ఏబట్టి బంపర్ వంకర పోయింది ఇవాళ. వాళ్ళు ఏమన్నారంటే ఈ పట్ట వీళ్ళే కడతారంట, కట్టినా కట్టకపోయినా డబ్బులు ఇవ్వాలంట, వీళ్ళది రూల్ అంట వీళ్ళకి. మనకి డబ్బులు వాళ్ళకి ఇచ్చి మనం ఏదో కట్టుకునేది, అందులో నాకు చెయ్యి కూడా కొంచెం పెయిన్ ఉంది కాబట్టి అన్న పట్ట తాడేస్తుంటే నీకు గుంజాల్సి వస్తుంది, గుంజం మళ్ళీ ఇది కట్టుకుని కిట్టుకుని అనుకో లేని కథ అవుతుందని వాళ్ళతోనే కట్టిస్తున్నాం. ఇక ఆడ పెడదాం వెనక పెట్టేసి ఏదో మజాక్ అంతా దుమ్మంతా లేస్తుందంట. ఇట్టిట్ట అంటున్నావు, ఇట్టిట్ట బండి మన వెనకకు పెట్టాలన్నమాట, పట్ట కడతాం కాబట్టి ప్లేస్ సరిపోదు, గోడ పక్క నుంచే మళ్ళీ నడవనికి ప్లేస్ ఉండదని. loading ఛార్జెస్ వచ్చేసి పన్నెండు వందలు loading తీసుకుర్రు, చాయ్ పైసలు వంద రూపాయలు తీసుకుర్రు. మళ్ళీ ఆడ అన్లోడింగ్ కాడ ఎంత తీసుకుంటారో తెలియదు. కట్టుకున్న తర్వాత పేపర్లు వస్తే బయలుదేరి వెళ్ళిపోవచ్చు. ఎన్ని బస్తాలు వచ్చినాయి మొత్తం?
ఇది రెండు వందల నలభై రెండు వందలు అంటే
రెండు వందల నలభై. నువ్వు లెక్క పెట్టలేవా?
నేను వెనకకాలు లేకపోయినా పూర్తిగా నీ
ఓ రావులా, ఎంత కష్టం వచ్చినాయి నాకు. నాలుగు వందల ఏడు బస్తాలు మొత్తం.
నాలుగు వందల ఏడు బస్తాలు. నేను పైన ఉన్నా, ఈయన కింద ఉన్న mahesh.
నలభై ఏమో మూడు లైన్లు, నలభై ఒకటేమో ఏడు నెట్లు, మొత్తం పది నెట్లు.
మూడు నెట్లు.
టోటల్ బస్తాలు వచ్చేసి నాలుగు వందల ఏడు. నాలుగు వందల ఏడు ఇంటూ డెబ్బై ఒకటి అంటే ఇక ఇరవై తొమ్మిది టన్నులు వేసుకురాదు అటు ఇటు. ఓకేనా అందాదా? మరి బాగా అయితేనే మధ్యన హుషారు.
జజ్జనం జజ్జనం జజ్జిక జజ్జనం ఏయ్ ఆటగా ఇట్లా.
దాయి దాయి దామా కులికే కొందనాల బొమ్మ, ముసలంతని పనే ఉందమ్మా, ముసలంతని పనే ఉందమ్మా. అయితే వేస్తున్నాం ఇక. అన్న వాళ్ళు ఎట్లాగో వేస్తున్నారు కాబట్టి మొత్తం వాళ్ళతో నేర్పించడు ఎందుకు, మీ ఇద్దరం పైనుండి దమదమ సెట్ చేస్తాం, వాళ్ళ కింద ఆటోకలు ఇటోకలు ఉండి ఫాస్ట్ ఫాస్ట్గా గుంజుతారు. ఇక ముందలకి బరాబర్ ఉందా? మళ్ళీ వాటర్ ప్రూఫ్ వెనకకేయాలి కొంచెం, వాటర్ ప్రూఫ్ది కొంచెం వెనక్కి ఎక్కువ వేయాలి. మొత్తం వదిలే ఏనా అటు మూల గుంజుకు. రెండో పట్ట వేస్తున్నాం వాటర్ ప్రూఫ్ది.
బిల్లులు అయితే వచ్చేసినాయి. అద్దాలు ఇట్లా క్లీన్ చేసేసుకొని ఇక ఉరుకుడే ఉరుకుడు. ఇక అడ్వాన్స్ అయితే రేపు పొద్దున కొడతా అన్నారు. దమ్మదమ్మ కడుక్కొని బండి నీట్గా ఉంటే రోడ్డు మీద పోయేటప్పుడు మంచిగా ముద్దుగా ఉంటుంది. వాళ్ళని చూసినా కానీ బండి నీట్గా లేకపోతే మనం నీట్గా ఉన్నా వేస్ట్. జర్నీ మంచిగా జరగాలని ఆ ఆంజనేయ స్వామి మొక్కుకొని జై హనుమాన్. అంతా అట్ట దుమ్ము దుమ్ము పడ్డది, మళ్ళీ బయట క్లీన్ చేసుకోవాలి. బాయ్. సైడ్లకు జాగ్రత్తగా చూసుకొని పోవాలి. గోడలకు అటు ఇటు తగిలినాయి అనుకో కంపెనీలలో అసలు ఇక లేని లొల్లి. చాలా జాగ్రత్తగా ఉండాలి బయటికి వెళ్ళేటప్పుడు. రైటా? ఇంకా బయటికి వెళ్ళామంటే మనకి ఇక దీంతో సంబంధం లేదు, ఇండస్ట్రియల్ ఏరియా తోటి. ఇప్పుడే ఉరుకుడు. ఇక మనం వెళ్ళే రూట్ వచ్చేసి వేరే బార్డర్ నుంచి. ఇంత ముందుకో ఎప్పుడైనా శ్రీరాంపూర్ బార్డర్ నుంచి వెళ్ళేది, శ్రీరాంపూర్ బార్డర్ నుంచి వచ్చేది. ఇప్పుడు వెళ్ళేదేమో కొచ్చిబిహార్ నుంచి వెళ్తాం, బక్షియాట్ బార్డర్ నుంచి. ఎక్కువ బండ్లు ఇక్కడ నుంచి వెళ్తాయి శ్రీరాంపూర్ బార్డర్ నుంచి, ఆ బక్షియాట్ బార్డర్ నుంచి తక్కువ వెళ్తాయి. కాకపోతే ఇక వీళ్ళు ఇచ్చిన రూట్ నుంచి మనం వెళ్ళాలన్నమాట. మనం ఇప్పుడైతే ఈ అస్సాం దాటేసిన తర్వాత ఎక్కడ అన్లోడ్ అవుతుంది బండి, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తాం ఏంటి అనేది రేపు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తా. ఎందుకంటే మనం తీసిన వీడియో నెక్స్ట్ డే అట్లా వస్తుంది కాబట్టి మనకి ఎంబడెంబడే ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళొద్దు అనమాట ఈ లోడుకు సంబంధించి. మనం నెక్స్ట్ మళ్ళీ వేరే దగ్గర ఉంటాం కాబట్టి రేపటి వీడియోలో నేను రివీల్ చేసినా కానీ ఏం అవ్వదు అనమాట ప్రాబ్లం. అందుకని చెప్పేసి మనం కొంచెం జాగ్రత్త పడాలి. మన వీడియోస్ వల్ల ఈ లోడ్కి ఇబ్బంది జరగొద్దు, వాళ్ళకి ఇబ్బంది జరగొద్దు. మనం చేసే పని మనది, వాళ్ళు చేసే పని వాళ్ళది, ఎవరిది వాళ్ళకు ఉంటాయి, ఎవరి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి అవి పాటించుకుంటూ వెళ్ళాలి. కాబట్టి నేనైతే ఇప్పుడు ఈ రోజు ఏం చెప్పట్లేదు లోడ్కి సంబంధించిన దాని గురించి కానీ, మనం ఎక్కడ అన్లోడ్ అవుతుంది అని దాని గురించి కానీ ఈ రోజు చెప్పను. రేపు మొత్తం టోటల్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా ఏంది ఏంది అని చెప్పేసి. అయిపోయింది ఇక బయట పడ్డాం మనం జైల్లో నుంచి. రెండు రోజులు ఉన్నాం జైల్లో. జైలు వేసినట్టే ఉంటుంది బండి ఆగితే. బండి ఎప్పుడు రన్నింగ్లో ఉంటేనే మనకు కొంచెం హాయిగా అనిపిస్తుంది. అగో ఏపీ బండి బాగానే ఏపీ బండ్లు వస్తున్నాయి కదా వీడికి. ఇక్కడ చూస్తారు కదా చిన్న బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ బ్రిడ్జి దాటాలంటే అవతల సైడ్ బండ్లన్నీ వచ్చిన తర్వాత ఇవతల సైడ్ బండ్లన్నిటి పంపిస్తారు. అటు సైడ్ బండ్లు రానప్పుడు ఇవతల సైడ్ ఈ లైన్లు ఉన్నాయి కదా బండ్లు, ఇవన్నీ అవతల సైడ్ వెళ్ళిపోయిన దాకా అక్కడ సైడ్ బండ్లన్నీ ఆగాల్సి వస్తుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. ఈ బ్రిడ్జి కూడా చాలా పెద్దగా చేస్తారు కొన్ని రోజులలో. అక్కడ సైడ్ రోడ్ అంతా అయిపోయిన తర్వాత దీన్ని మొత్తం బ్రిడ్జ్ కొత్తది కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఈ పాత బ్రిడ్జ్ అంతా కూడా కూలగొట్టేస్తారు. రైల్వే ట్రాక్ ఉందన్నమాట, దాని గురించి అని చెప్పేసి ఇది ఈ రైల్వే ట్రాక్ దగ్గర కొంచెం వర్క్ అనేది తొందర తొందర కాదు, టైం తీసుకొని ఒక ప్లాన్ ప్రకారం చేస్తారు. అందుకని అక్కడ అక్కడ సైడ్ రోడ్ అంతా కూడా ఫోర్ లైన్ అవుతుంది, పెద్ద రోడ్ వేస్తారు. ఇంకా వస్తలేవుగా బండ్లు, ఇంతసేపు ఆపిరేంది.
దనదన వెళ్ళిపోయాలి. మనకు లాస్ట్ టైము వచ్చేటప్పుడే మస్తు లేట్ అయిపోయింది. నాసిక్ నుంచి ఇక్కడికి రావడానికే చాలా టైం పట్టింది. ఎక్కువగా నైట్ టైంలలో ఫాగ్ వస్తుంది కదా, ఆ పొగ వచ్చే టైం అనేది మనకు మధ్యరాత్రి స్టార్ట్ అవుతుంది. అందుకని మనం దనదన ఇప్పుడు వెళ్ళిపోయినాం అనుకో, ఆ బార్డర్ ఇట్లా దాటేసినాం అనుకో, ఒకవేళ మంచు పొగ అది ఇది వచ్చినా కానీ ఆ బార్డర్ దగ్గర ఎక్కడైనా ప్లేస్లలో ఆపుకోవచ్చు, సేఫ్టీ ప్లేస్లలో. ఇప్పుడే మనం బయలుదేరి ఇక్కడనే ఉన్నాం అనుకో, మనకు జర్నీ చేసిన ఫీలింగ్ కూడా రాదు. అందుకనే దొన్నదన దనదన ఇప్పుడు టైం ఉన్నప్పుడు ఇప్పుడు వెళ్ళిపోయినాం అనుకో అయిపోతుంది. నైట్ టైంలలో అన్ని ప్లేస్లలో వస్తుంది. ఇక్కడ సైడు గువాహటి అస్సాం సైడ్ కూడా వస్తుంది, అక్కడ సైడ్ కూడా వస్తుంది. నాసిక్ నుంచి వచ్చేటప్పుడు మొత్తం బీహార్లో పాట్నా రోడ్లో కూడా మొత్తం ఫుల్ ఘోరంగా వచ్చింది. అక్కడ బండ్లు తీసుకొని దగ్గర ఆపినట్టు బ్రిడ్జ్ దగ్గర కట్ అవ్వడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ ట్రక్ చిన్నగా వస్తుంది, చిన్న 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 చిన్నగా కదులుతున్నాయి. అట్నుంచి కంటిన్యూ వస్తూనే ఉన్నాయి బండ్లు. ఇటు నుంచి కూడా పెద్ద లైన్ అయిపోయింది. అమ్మ పదిహేను నిమిషాల పైననే ఆగినాం ఆగినాం అనుకో ఇక్కడ కథం, అవతల వాళ్ళు ఇరికిస్తూనే ఉంటారు ఎమ్మటే.
గంటే పడుతుంది మళ్ళా.
వెనకాల ఉన్నాయి అన్నీ ఇప్పుడు రావాలి ఇక. ఇక్కడ సైడ్ జామ్ అయితే మళ్ళీ పెద్ద లైను. జరగాలి జరగాలి అక్క. ఈడ కూడా ఉంది యూటర్న్, ఈడ ఉందో లేదో అనుకున్నా నేను. అమ్మా మొత్తానికైతే పెద్ద రోడ్డుకి వచ్చేసినాం. ఈడ కూడా ముందల కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఏ ఒకటే ఎట్లా ఆపుతారో అర్థం కాదు ఈ చిన్న బండ్లు. అప్పుడు ఆపేయండి ఒకసారి డివైడర్ పక్కన టోల్గేట్ దగ్గర ఆగాలి. ఏదైనా బంకు చూసి పెద్ద బంకులోకి వెళ్ళి diesel కొట్టించుకొని ఫుల్ ట్యాంక్ చేపించేసుకొని ఆ బంకులోనన్నా లేకపోతే ఏమన్నా టోల్గేట్ కాడ నన్ను ఆపుకొని మామూలుగా పేపర్తో దూడ్చుకోవాలి. వాటర్ వెయిట్గా అడిగినాం కానీ పేపర్తో దూడ్చుకోవాలి ఒకసారి లోపల బయటంగా, లేకపోతే నీట్గా ఆపి ఇది కానీ వెనకాల బండ్లు వస్తున్నాయి. చూద్దాం ముందర ఇంకోటి జర లెఫ్ట్ కొండి చూసుకొని పోవాలి బంకులకి. మనం సడన్గా ఒకసారి లెఫ్ట్లోకి వచ్చినాం అనుకో వెనకాల ఉన్న బండ్లు వచ్చేసి గుద్దుకుంటాయి. బోర్డు కనిపిస్తుంది కదా బొంగగావ్ అని చెప్పేసి, బొంగగావ్ వెళ్ళాలి. బొంగగావ్ నుంచి మనం రైట్ రోడ్ ఉంటుంది, లెఫ్ట్ రోడ్ ఉంటుంది. రైట్ రోడ్కి వెళ్తే శ్రీరాంపూర్ బార్డర్ రోడ్కి వెళ్ళిపోతాం. లెఫ్ట్ రోడ్కి వెళ్ళినాం అనుకో కొచ్బిహార్ రోడ్ వెళ్తాం. కొచ్బిహార్ రోడ్ నుంచి వెళ్ళాలి. బక్షియాట్ బార్డర్ ఆ రోడ్లో వెళ్తే వస్తుంది అనమాట. అక్కడి నుంచి పాలకట్ట దుప్గురి ఆ రోడ్ నుంచి వెళ్ళాలి. సిలిగురి, జల్పాయిగురి, దుప్గురి ఇవన్నీ తగులుతాయి అనమాట మనకి. ఆ రోడ్ నుంచి చక్కగా వెళ్ళిపోవాలి. శ్రీరాంపూర్ బార్డర్ తగలదు ఇక, బక్షియాట్ బార్డర్ నుంచి వెళ్తాం మనం. మనకు బంక్ అయితే కనిపించింది ముందర, అక్కడ బోర్డు కనిపిస్తుంది ఇండియన్ ఆయిల్ బంక్ అని. బంకు కనపడగానే ప్రాణం లేచి వచ్చినట్టు అయింది దెబ్బకే.
మరి అవు మరి
ఓ అమ్మో పడ్డట్టే అవుతుంది. హైట్ లోడ్ ఉంటే ఎప్పుడైనా సరే బండ్లు ఇట్లా వంగినాయి అనుకో కింద పడ్డట్టే అనిపిస్తుంది.
లెఫ్ట్ సైడ్ ఉంటే కదా
మనం diesel కొట్టించేద్దాం, అంతలోపు ఏదన్నా ఈ గ్లాసులు ఇట్లా లోపల క్లీన్ చేసేస్తాడు. ఏమో మరి ఎట్లా చూస్తే ఇదేమో పాతగా ఉంది. తొంభై రూపాయలు ఉంది రేటు, మననే కొట్టుకోమంటారు ఈడ. సిస్టమేటిక్ లేదైతే ఈడ.
ఇరవై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఐదు. ఓకే, diesel కొట్టించేసుకున్నాం. మనకి యాక్చువల్గా ప్రతిరోజు మేము ఫేస్బుక్లో లైవ్ పెడుతున్నాం అనమాట. ఎవ్రీడే ఎక్కడున్నాం ఏంటి ప్రజెంట్ది. మనం ఈరోజు తీసిన వీడియో రేపు వస్తుంది కదా, అంటే ఒక రోజుది రేపు ఎడిటింగ్ చేసి పెడతాం, కొంచెం లేట్ అవుతుంది వీడియో రావడానికి. మనం ప్రతిరోజు ఎక్కడ ఉంటున్నాం అనేది ఎవ్రీడే ఒకసారి అయితే పొద్దునన్నా సాయంత్రం అన్నా మధ్యాహ్నం అన్నా ఏదన్నా ఒక టైంలో ఫేస్బుక్లో లైవ్ పెడుతున్నా. ఫేస్బుక్ లింక్ వచ్చేసి కింద కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. ఆ లింక్ క్లిక్ చేసినట్టయితే డైరెక్ట్ మీరు మన ఫేస్బుక్లోకి వెళ్ళిపోతారు. దాన్ని ఫాలో చేసి ప్రతిరోజు అయితే మనం ఎక్కడ ఉంటున్నాం అనేది తెలుసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఆ డౌట్స్ అనేది అయితే నేను క్లియర్ చేస్తాను. మన travelling సంబంధించిన కానీ, రోడ్స్కి సంబంధించిన, రూట్స్కి సంబంధించిన కానీ, లోడ్కి సంబంధించిన ఏదైనా సరే మామూలుగా లైవ్లో ఉన్నప్పుడు మనకు కామెంట్ చేస్తూ ఉంటే నేను ఎమ్మటెమ్మటే ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను అనమాట, చెప్తూ ఉంటా. టోల్గేట్ దగ్గరికి వచ్చేసినాం. ఇది మనకు ఫస్ట్ టోల్గేట్. ఇక్కడ టోల్గేట్లో మనకి ఎంట్రీ అయ్యే ముందు మనం చెక్ చేసుకోవాలి అమౌంట్ అంతా కూడా, ఎందుకంటే మళ్ళీ దాంట్లోకి పోయినా అనుకో బ్లాక్ లిస్ట్ అని చూపించింది అనుకో వెయిట్ చేయాల్సి వస్తుంది చాలాసేపు. రీఛార్జ్ చేసినా కానీ ఒక్కొక్కసారి కాదు, మళ్ళీ కొత్త ఫాస్టాగ్ తీసుకొని దాంట్లో రీఛార్జ్ చేసుకొని ఇది వీకేసి అంత డబల్ డబల్ ఫాస్టాగులు అంతా కల్బీలు కల్బీలు అయిపోతుంది. మెయిన్ ఫాస్టాగులు ఉన్న అమౌంటే మనకి ఎప్పుడైనా సరే మళ్ళీ ఇంకో ఫాస్టాగ్ తీసుకొని చేసుకుంటే వస్తుంది. అది వేరే ఫాస్టాగులు తీసుకున్నాం అనుకో అవి కల్బీలు అయిపోయి దేని మీద చేసినావు, ఏ నెంబర్ల మీద చేసినావు, ఒకటో చాసిస్ నెంబర్ మీద ఉంటుంది, ఒకటి బండి నెంబర్ మీద ఉంటుంది, ఒకటి మన పర్సనల్ వేరే పేర్ల మీద ఉంటుంది, అంతా ఆగమాగం అయిపోతుంటుంది అనమాట. ఒకటి బండి నెంబర్ చేంజ్ చేసి తీసుకుంటారు. ఇట్లా అన్ని ఫాస్టాగులు ఉంటే ఇబ్బంది అయిపోతుంది మనకి. అందుకనే ముందే మనం ఎప్పుడైనా సరే ఎవ్రీ టైం మనం ఫాస్టాగ్ ప్రతిసారి రీఛార్జ్ చేసుకొని ఉంచాలన్నమాట. ఎప్పుడైనా సరే అమౌంట్ అనేది ఎప్పుడు ఉండాలి. నా దాంట్లో ఇప్పుడైతే సెవెన్ థౌసండ్ అయితే ఉన్నాయి. మనకు ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఉన్నాయి అనగానే దమ్మదమ్మ రీఛార్జ్ చేసుకోవాలి. ఇంకా ఐదు వందలు ఉన్నాయి కదా నెక్స్ట్ దాంట్లో చూద్దాంలే అనుకుంటూ పోతే కొన్ని కొన్ని దాంట్లో ఎక్కువ అమౌంట్ కట్ అవుతుంది. ఆ ఎక్కువ అమౌంట్ కట్ అయినప్పుడు ఇది మైనస్ పడిపోతుంది. మైనస్ పడిపోయినప్పుడు నెక్స్ట్ దాంట్లో లేవదు, నెక్స్ట్ ఫాస్టాగ్లో అది చూపించదు, మొత్తం బ్లాక్ లిస్ట్ అని చూపిస్తుంది. అందులోటి ఫాస్టాగుల దగ్గర ఒక బండి ఇప్పుడు దానికి ఫాస్టాగ్ రీఛార్జ్ లేదనుకో, బ్లాక్ లిస్ట్లో పడ్డదనుకో, ఇప్పుడు వెనకాల బండ్లన్నీ జామ్ అయిపోతాయి. ఇక మళ్ళీ ఈ బండ్లన్నీ వెనకకు పోవాలి, ఈ బండి సైడ్కి పోవాలి. వరకు ఎమ్మటే ఇట్లా పడ్డది లేచింది. ఫాస్టాగ్ కార్డు కూడా మనకి గ్లాస్కి అతుకున్నది. మనం గ్లాసులు క్లీన్ చేసినప్పుడు పేపర్ పెట్టి ఇట్లా ఇట్లా క్లీన్ చేసినప్పుడు ఏమవుతుందంటే అది ఊసిపోతుంది అనమాట. కొంచెం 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 మొత్తం ఊసిపోయింది అనుకో, మళ్ళీ ఇంకోటి తీసుకోవాలనుకున్నప్పుడు దొరకదు. ఇక్కడ సైడ్ మనకి ఫాస్టాగులు అదే ఫాస్టాగ్ కావాలని చెప్పేసి మన దాని మీద ఇయ్యమంటే ఇయ్యరు, వేరే ఆడిగో ఈగో అని చెప్తారు. మెయిన్ మెయిన్ ఉంటాయి అనమాట, మెయిన్ మెయిన్ ప్లేస్లలో ఇస్తారు, ఏడబడితే ఆడి ఇయ్యరు. కొత్త ఫాస్టాగ్ తీసుకో, ఆ తర్వాత ఏమైనా తీసుకుందుకు అని చెప్పేసి అని అంటారు. మనం అట్లా కొత్త తీసుకుని కొత్త తీసుకొని పెద్ద దెబ్బ అయిపోయింది మనకు అన్ని. ఒక ఫాస్టాగ్లు అయితే ఎనిమిది వేలు అట్నే ఉన్నాయి, అది దొరుకుతలేదు. ఇప్పుడు గ్లాస్ చేంజ్ చేసినప్పుడు తీసేసిన, మళ్ళీ అది తీసుకుని దాంట్లో ఎనిమిది వేలు ఉన్నాయి. ఆ ఎనిమిది వేలు మళ్ళీ ఇంకో కార్డు తీసుకుందాం అని అంటే అది దొరుకుతలేదు. ఇక diesel అయితే ఫుల్ ట్యాంక్ కొట్టించేసినాం. యాడ్ బ్లూ కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది.
ఇది అప్పుడప్పుడు బండి అయినప్పుడు ఏమవుతుందంటే దీంట్లో అన్ని లైట్స్ వస్తున్నాయి. ఒకటి E D C light, N O C, NOx light, ఇవి రెండు మూడు వస్తున్నాయి. ఎప్పుడు అప్పుడు పాతగా వచ్చేది ఆ లైట్లే వస్తున్నాయి. మళ్ళీ కంటిన్యూ ఇప్పుడు బండి స్టార్ట్ చేసి ఒక యాభై అరవై కిలోమీటర్లు జర్నీ చేసినాం అనుకో, మళ్ళీ లైట్లు వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ ఆగినాం అనుకో, మళ్ళీ లైట్లు వస్తున్నాయి. పార్కింగ్ లేనన్నా ఆపుతాం కదా, స్టార్ట్ చేసినాం అనుకో మళ్ళీ లైట్లు వస్తున్నాయి. బుంగాగావ్ నుంచి లెఫ్ట్ వాళ్ళు మనం బుంగాగావ్ వచ్చేసి ఒక వన్ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది ఈ నుంచి. వన్ ట్వంటీ కిలోమీటర్ దాకా మనకు ఒకటే రోడ్డు, ఒక మధ్యలో ఒక్క కాడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఆడ లెఫ్ట్ తీసుకొని పోవాలి. నల్బరీ ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వచ్చేసి నల్బరీ దాటినాం. ఇక్కడ ఈ రోడ్లు అయితే ఏడ దాబాలు ఏం కనిపిస్తలేవు, ఉన్నాయి కానీ పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఉన్నాయి. మన లారీ ఆపుకోవడానికి ప్లేస్ లేదు ఏడ. ఇక్కడ ఒక్కకాడనే మంచిగా చిన్న హోటల్ కనిపించింది. బయట పార్కింగ్ చేసుకుంటానికి జర ప్లేస్ ఉండే, ఆపుకొని లోపలికి వచ్చి రొట్టెలు తింటున్నాం. ఎట్లుంది ఏదైనా బాగుందా?
మంచిగా ఉంది, సూపర్ ఉంది.
ఓకే, వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్తున్నాం మనం, ఏం లోడ్ ఏందనేది అయితే క్లారిటీ ఇస్తాం. ఇంకోటి వచ్చేసి ఫేస్బుక్ పేజ్ని అయితే ఫాలో చేయడం మర్చిపోకండి. డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. Thank you so much.